విరామానంతరం కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఆ ఇంటి ముందు ఆవరణ ఎకరానికి పైనే ఉంటుంది. అక్కడ అడుగు పెడితే చాలు, రండి రండి దయచేయండి అంటూ అన్ని వైపులా పచ్చని మొక్కలు స్వాగతం పలుకుతాయి. సువాసనలు వెదజల్లే రంగురంగుల పూలు కుశల ప్రశ్నలు అడుగుతాయి. పర్యావరణం మీద ఉన్న మక్కువతో ఆ ఇంటి యజమాని తన ఇంటి పెరటిని ఓ నందనవనంగా మార్చారు. అక్కడ లేని పండంటూ పువ్వంటూ ఉండదు. సుమారు 500కు పైగా రకరకాల మొక్కలతో చిన్నపాటి వనాన్నే సృష్టించాడు. మొక్కలపై తనకున్న మమకారాన్ని చూపుతున్నాడు. పెరటి తోటల సేద్యంలో రాణిస్తున్న మంచిర్యాల జిల్లాకు చెందిన మొక్కల ప్రేమికునిపై ప్రత్యేక కథనం.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని మేక రఘునాథ్ రెడ్డి ఇల్లంటే ఇల్లు కాదు, అదో నందనవనం. ఇంటి ముందున్న పెరటిని ఇంటి పంటల సేద్యానికి నిలయంగా మార్చారు ఈయన. స్వతహాగా వ్యవసాయ కుటుంబానికి చెందినవారు కావడంతో తమ పెరట్లోని ఎకరం విస్తీర్ణంలో పండ్లు, కూరగాయలు, పూలు, ఔషధ మొక్కల్ని గత 25 సంవత్సరాలుగా పూర్తి ప్రకృతి విధానంలో పండిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఎవరైనా బంగారం మీద మదుపు చేస్తారు, భూముల మీద పెట్టుబడి పెడతారు. కానీ రఘునాథ్ రెడ్డి మాత్రం మొక్కల కోసమే 15 లక్షల వరకు ఖర్చు చేస్తుంటారు. పచ్చదనం ఇచ్చే ఆనందం ముందు పచ్చనోట్లు ఓ లెక్క అంటారాయన. తనతో కలిసి అడుగులేస్తే అడుగు అడుగుకో చెట్టునో పూల మొక్కనో పరిచయం చేస్తూ రకరకాల అనుభవాలు పంచుకుంటారాయన. ఒకటా రెండా, 500కు పైచిలుకు చెట్లు, 100కు పైగా పూల మొక్కలు, మామిడి, వేప, జామ, కొబ్బరి, పంపర పనస, లిచి, నిమ్మ, చెర్రీ, మోసంబి, అంజూర్, వాటర్ యాపిల్, రామఫలం, మునగ, సీతాఫలం, మర్రి, రావి, సింధూర ఇలా దాదాపు 30 రకాలకు పైగా చెట్లు ఇంచుమించు ఇక్కడ కనువిందు చేస్తాయి.
జస్ట్ 20 ఇయర్స్ అవుతుంది ఈ గార్డెన్ పెట్టి, ఇంకా ఎక్కువ అవ్వచ్చు. కాకపోతే 20 సంవత్సరాల నుంచి అయితే కాపాడుతున్నాం. 2 ఎకర్స్ ఉంది. 2 ఎకర్స్లో 1 ఎకరే గార్డెన్, 1 ఎకర్ not garden. మామూలు ఉంటాయి, ఓ 300-400 ఉంటాయి.
ఎన్ని రకాల మొక్కలు ఉంటాయి? ఎక్కడ తెప్పిస్తున్నారు?
ఈ ఒక్క ఊరు లేదండి, మైసూరు కాడ నుంచి మొదలు పెడితే ఎక్కడ ప్రతి స్టేట్లో తెచ్చిన మొక్కలు ఉన్నాయి. ఎక్కువ కడియం లంక ప్లస్ కరీంనగర్.
వాటర్ ఫెసిలిటీ వాటికి
బావి ఉంది, పెద్ద బావి ఉంది, మోటార్ ఉంది.
మామూలుగా అగ్రికల్చర్ ల్యాండే ఇది. అయితే దీన్ని మెరక పోసుకొని చెట్లు పెట్టుకున్నాం.
మేము సహజంగా రైతు కుటుంబంలో పుట్టాము. ప్రతి చెట్టు మాకు కావాలన్న ఇంట్రెస్ట్. ఎవరింటి దగ్గరన్నా చూస్తే మేము పలానా చెట్టు మన ఇంటి దగ్గర లేదని తెచ్చుకుంటాము. సో నర్సరీకి వెళ్ళినా కానీ అంతే, ఒక గంట సేపు తిరిగి ఏమేమి లేవో చూసి తెచ్చుకుంటాము. పనస ఒక రకం పనస ఉంది, ఇంకోటి లేదా అని ఇంకో రకం, అలా 2-3 రకాల పనసలు పెట్టాము. సపోటాలు కూడా అలాగే, వాటర్ యాపిల్, అవకాడా, అంజూర, దానిమ్మ, యాపిల్ బేర్ ఇవన్నీ పెట్టుకున్నాము. మేము తినటం కోసమే, మేము ఏమన్నా అమ్మటం కోసం ఏం కాదు.
పేర్లు ఆమెకే ఎక్కువ తెలుసు, మనకే రాదు.
ఆయుర్వేద మొక్కలు ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయండి. నల్లేరు, తిప్పతీగ, పేర్లు తెలియదు కానీ ఉన్నాయి.
పూల మొక్కలు?
అదే పూల మొక్కలంటే ఒక రకమని ఏం చెప్పలేమండి, అవి ఒక 20-30 రకాలు ఉంటాయి. గులాబీ, జర్బారా, మల్లె, మల్లెలో ఒక 5-6 వెరైటీలు, ఇంకా నూరు వరహాలు ఒక 4 వెరైటీలు, నందివర్ధనాలు 4 వెరైటీలు ఉంటాయి.
ఉన్నాయి, ఒక 15 వెరైటీ దాకా ఉన్నాయి.
తామరాలు ఒక 10-15 ఉంటాయి. 10 అయితే పూస్తున్నాయి ఇప్పుడు, ఇంకా కొన్ని పువ్వులు రాలేదు.
5 రకాల తులసి మొక్కల్ని మక్కువతో చూపిస్తారు ఈయన. చక్కెరకేళి, కూర అరటి, రెడ్ బనానా, వామన, సాధారణ అరటి, ఇలా 5 రకాల అరటి చెట్లని పెరట్లో పెంచుతున్నారు. పలు రకాల ఔషధ మొక్కలను పెంచుతున్నారు. నిమ్మ జాతికి చెందిన సూది నిమ్మలకు మూత్రపిండాల్లోని రాళ్లను కరిగించే శక్తి కూడా ఉందట. అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ నిమ్మకాయలను తీసుకుపోతుంటారు. ప్రపంచంలో ఉన్న పుష్ప విలాసం ఆ పూల తోటలో ఉన్నట్టుంటుంది. ఆ తోటలో అడుగు పెడితే ఏ గంధర్వవనానికో వెళ్లిన అనుభూతి కలుగుతుంది. 4 రకాల మల్లెలు, రకరకాల గులాబీలు, సంపెంగ, తామెర, బ్రహ్మకమలం, చామంతి, ముద్దమందారాల అందాలు చూడటానికి 2 కళ్ళు సరిపోవు.
దండేపల్లి మండల కేంద్రంలోని దండేపల్లి గ్రామానికి చెందిన మేకా వెంకటేశ్వరరెడ్డి గారి కుమారుడు మేకా రఘునాథ్ రెడ్డి గారు ఈ దండేపల్లి మండలంలోని రైతులకే ఒక ఆదర్శంగా దరిదాపు తన దండేపల్లికి వచ్చిన వారి ఫ్యామిలీ ఒక 60 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏదో ఒక రకమైన పండ్ల చెట్లు కానీ, పూల చెట్లు కానీ, ఆయుర్వేద చెట్లు కానీ, మామిడి తోట కానీ, అరటి తోట కానీ, అలాగే విధంగా రైస్ మిల్తో ఇక్కడ మన భ్రమరాంబ మల్లికార్జున స్వామి సాయిబాబా టెంపుల్తో దండేపల్లి మండలంలోనే అందరికీ ఆదర్శంగా నిలుస్తూ దరిదాపు గత 25 సంవత్సరాలుగా వారి కుటుంబం ఒక 500-600 రకాల మొక్కలను పెంచుతూ.
ఇంటి వెనకాల ప్రత్యేకంగా ఒక పెద్ద బావిని తవ్వించి అక్కడి నుంచి ప్రతి మొక్కకు నీళ్లు వెళ్లేలా పైపులు వేశారు. ఆ పచ్చదనంతో ప్రేమలో పడిపోయి రకరకాల పక్షులు ఇక్కడే మండు వేసవిలో సేద తీరుతున్నాయి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.